పెరిగిపోయింది జనానికి. ఇంటి దగ్గరకు వచ్చాం, ఏది ముందు కష్టపడుతున్నాడు, కూలి పని చేస్తున్నాడు, వచ్చి రావడంతో డైరెక్ట్గా షాప్ దగ్గరికి వెళ్ళిపోయేసి లోపల కూర్చుని తాగేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడే చీకులో బోకులో ఏయో తినేసి పడుకుంటాడు అక్కడ.
అవును.
ఇదే ఇంటికి వెళ్తాడు, డబ్బులన్నీ అర్పించేసుకుంటారు.
అవును. హ్మ్.
ఈలోపు అక్కడ తెలిసిన ఫ్రెండ్ వచ్చి వాడికి తాగాలనిపించింది, వాడి దగ్గర డబ్బులు లేవన్నాడు, ఈడు ఆడికి అప్పిస్తాడు.
హ్మ్.
ఈ అప్పులు తిరిగి వచ్చేది కాదు, చచ్చేది కాదు.
హ్మ్.
లేదా దావత్తులు ఇచ్చుకుంటారు వీళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. ముందు సంపాదించిందంతా తగలేస్తారు.
వీళ్ళ చేతిలో ఆ ఎంత మిగులుద్దో తెలియదు ఇంటికి చేరేటప్పుడు.
తెలీదు. హ్మ్.
ఇది ఒక ఎత్తు. పొద్దున్నే షాపు తెరిస్తే పనికి వెళ్లకుండా తాగడానికి వెళ్తున్న వాళ్ళు ఇంకొక బ్యాచ్.
అవును. అంటే తాగకపోతే పని చేయలేరంట వాళ్ళు.
పనికి దొరకట్ల మనుషులు ఇప్పుడు. అదే ఇప్పుడు ఆ పాయింట్లతోనే రెచ్చగొడతారు.
హ్మ్. అవును. ఆ!
తాగకపోతే పని చేయడం అంటే ఓ పెగ్గేసుకుని తాగి పని చేసాడంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
తాగుతూ పని చేయకుండా తాగడం కోసం పని చేస్తే, పని చేయాలంటే తాగడం కోసమని తాగడమే పనిగా పెట్టుకుంటే ఏమవుతుంది?
హ్మ్. అసలు పని పోద్ది.
ఇప్పుడు అదే జరుగుతోంది. ఇంకొక ఇప్పుడు దీంట్లో వచ్చే సమస్య ఏంటంటే మనకి జనావాసాల మధ్యలో యాక్చువల్గా షాపులు ఉండకూడదు, మద్యం దుకాణాలు.
అవును.
ఇప్పుడు జనావాసాల మధ్యలోనే పెట్టేశారు బెల్ట్ షాపులు జనావాసాల మధ్యనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బెల్ట్ షాపులతో వచ్చిన సమస్య కంటే ఇప్పుడు ఈ మద్యం దుకాణాల దగ్గర అధికారిక సమస్యలు వస్తాయి.
హ్మ్.
తాగి రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు.